ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అన్నగారికి హృదయపూర్వక అభినందనలు. ఇక్కడికి విచ్చేసిన అన్నగారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా జిల్లాల నుంచి ఇక్కడికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మహిళా నాయకులు, నాయకురాళ్ళు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి మనందరం సమావేశం అవడానికి కారణం ఏంటంటే, మనం గత 6 నెలల నుంచి ఒక సంస్థలో భారతీయ జనతా మజ్దూర్ సంఘ్ అనే సంస్థలో పనిచేస్తున్నాం. ఆ సంస్థ ఒక బీజేపీ అనుబంధంగా నడుస్తుంది. కానీ మనకి రేపు పంచాయతీ ఎలక్షన్లు రాబోయే కార్యక్రమాలకి మనం ఉన్న నాయకులు కొంతమంది 23 జిల్లాల్లో బీజేఎంఎస్ని బాగా పాపులేషన్ చేశారు, అభివృద్ధి చేశారు. వాళ్ళని ఒక నాయకులుగా చూడాలనే ఆశతో నేను మన ఎన్సిపి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ ఇద్దరం ఒక మాట మీదకి వచ్చి కష్టపడుతున్న నాయకులని ఈ సంస్థలోనే ఉంచకూడదు, వీళ్ళని ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్ చేసుకొని నాయకులుగా చేయాలి, నాయకులుగా తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి జిల్లాల నుంచి తీసుకురావడం, అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఎన్సిపి అంటే నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ. ఇది మన మహారాష్ట్ర అజిత్ పవార్, దాదా పవార్ గారి వాళ్ళ పార్టీ. ఇది మన ఎన్డీఏ కూటమిలో ఫిఫ్త్, అంటే 25 రాష్ట్రాల్లో 18 రాష్ట్రాలకు పైగా బీజేపీతో కలిసి నడుస్తున్న పార్టీ. దీనికి 56 ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు, 3 రాజ్యసభ, 2 కేంద్ర మినిస్టర్లు, 3 లోక్సభ స్పీకర్లు. ఈ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న పదవులు ఎమ్మెల్యే అంటే క్యాండిడేట్స్ ఉండేవారు. దీన్నే ఎందుకు ఎంచుకున్నాం అనేది మీకు రావచ్చు డౌట్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పార్టీలు కొత్తగా వచ్చిన ఏ నాయకుడిని ప్రోత్సహించవు.
మనల్ని టికెట్ కాదు కదా, ఒక పంచాయతీ ఎలక్షన్లో కూడా మేము నిలబడతాం వార్డు నెంబర్ అంటే మనం రానియరు. మన ప్రయత్నం మన కోసం, ఒక సంస్థ కోసం పనిచేస్తున్న నాయకులని ఒక రాజకీయ నాయకులుగా ఎదగాలి, తీసుకురావాలంటే మనకి వెనకాల ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ని ఎన్సిపి మనకి ఇస్తుందని భరోసా ఇచ్చింది. కాబట్టి ఈ కార్యక్రమంలో నాకంటే కూడా మా అన్నయ్య, మా రాజకీయ గురువు అయిన మద్దిశెట్టి శ్యామనారాయణ గారు మీకు ఇంకా క్లుప్తంగా వివరిస్తారు. నా మాట మీద గౌరవించి మా మోజయ్య అన్న గారు సపోర్ట్తో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. కాబట్టి మోజయ్య అన్న గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన రాష్ట్ర నాయకుడిగా బీజేపీలో చేశారు. కాబట్టి ఆయన అనుభవం నాకు అవసరం అని నేను అన్నగారికి వెళ్తే, నేనున్నానన్నా, నీకు ఏ సలహాలు కావాలో నేను ఇస్తాను, నేను ముందు నడిపిస్తాను అని చెప్పని ఈ రోజుకి ఏ జిల్లాకు పోయినా ఎక్కడికి పోయినా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి ఆశించకుండా కాళ్ళకి చక్రాలు కట్టుకొని తిరుగుతూ నా కోసం అన్న, ఇప్పుడు రాబోయే వాళ్ళకి మనము ఏం చేయాలో మా సిద్ధాంతాలని మీరు మేము ఇద్దరం మాట్లాడుకొని ఒక సిద్ధాంతానికి వచ్చి ఆ సిద్ధాంతాలని కామన్ ప్రజల్ని నాయకులు చేయాలి అనే సిద్ధాంతంతో ఈ కార్యక్రమానికి రావడం అందరినీ పిలపడం జరిగింది. ఇక్కడికి ఇచ్చేసిన అన్నగారికి నా నమస్కారము. అందరికీ వచ్చినందుకు నా ధన్యవాదములు.
Thank you.